తీసుకున్న apsa80 మందు యూజ్ చేసి వాడినాను. దానివల్ల నాకు మంచి రిజల్టే వచ్చిందన్న.
అవునా?
నేను అంతకుముందు వాడే మందుల కంటే apsa80 మందు వల్ల నాకు దిగుబడి బాగా వచ్చిందన్న. ఎకరానికి 10 బస్తాలు దిగుబడి వచ్చింది.
చెప్పన్న.
ఇప్పుడు నేను అదే ఒకే నాదే రెండు పొలాల్లో వేరువేరుగా వాడిన ఈ మందును ఈ మందు వాడిన పొలం రెండు సపరేట్ సపరేట్గా డివైడ్ చేసి పేమెంట్ వేయిస్తే మనం వాడిన పొలంలోనేమో ఎకరానికి 50 బస్తాలు 45 బస్తాలు చొప్పున వచ్చింది. వాడని దాంట్లోనేమో 35 లెక్క వచ్చింది. అంటే ఎకరానికి 10 బస్తాలు తేడా వచ్చిందన్న.
ఎకరానికి 10 బస్తాలు. ఓకే. ఓకే.
ఎకరానికి 10 బస్తాలు తేడా వచ్చిందన్న. గింజ నాణ్యత కూడా వచ్చింది, వెయిట్ కూడా వచ్చింది, తాలు కూడా ఏం పోలేదు. ఇక వచ్చినట్టు వచ్చినట్టు మంచిగా వచ్చింది. వాడని దాంట్లో ఏమో గింజ బరువు రాలే, తాలు పోయింది, పేమెంట్కి తక్కువ వచ్చింది.
ఓకే.
ఈ మందు వల్ల మంచి బెనిఫిట్ అయిందన్న. Thank you Srinivas అన్న, నాకు ఈ మందు పంపించినందుకు.
Okay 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 brother. ఇప్పుడు
రైతు సోదరులందరూ ఈ మందుని యూజ్ చేసుకోవచ్చు అన్న.
ఎన్ని ఎకరాలు వాడినావు బ్రదర్? ఎన్ని ఎకరాలు వాడినావు?
నేను మొత్తం 6 ఎకరాలకు తీసుకున్నా అన్న. అయితే అసలు మందు గురించి తెలుసుకుందామనే 4 ఎకరాలకేమో ఈ మందు వాడినా, 2 ఎకరాలకేమో ఆ మందు యూజ్ చేయలే. దానికి దీనికి డిఫరెన్స్ చూద్దామని వాడిన దాంట్లో దిగుబడి బాగా వచ్చింది, వాడిన దాంట్లో మామూలుగా మనకి ఎప్పుడు ఎట్టు వస్తుందో అట్నే వచ్చింది.
ఓకే. ఓకే. ఇప్పుడు నీకైతే బెనిఫిట్ వచ్చిందంటావు బ్రదర్.
ఓకే అన్న, బెనిఫిటే వచ్చింది. ఇప్పుడు చెప్తున్నా ఎకరానికి 10 బస్తాలు అంటే బెనిఫిట్ కాకపోతే ఏందన్న. 10 బస్తాలు అంటే ఎంత కష్టపడితే పండిద్దాయి.
ఇప్పుడు వాడని దాంట్లో ఎంత లాస్ అయింది నీకు? apsa80 వాడని
10 బస్తాలు లాస్ అయింది ఎకరానికి.
10 బస్తాలు లాస్ అయింది.
ఎకరానికి 10 బస్తాలు లాస్ అయింది. వాడిన దాంట్లో 10 బస్తాలు పెరిగింది.
ఇప్పుడు వాడినందుకైతే మీకు మంచి లాభం ఉంది.
ఓకే, వాడినందుకు మందు తీసుకొని వాడినందుకు దానికి తగ్గట్టు ఫలితం నాకు దక్కిందన్న.
ఇప్పుడు ఇంకొకటి 5 లీటర్స్ వాడినందుకు మీకు ఏమన్నా పెట్టుబడి ఎక్కువై నష్టం జరిగిందంటారా? కాలేదు కదా.
నేను 5 లీటర్స్ ఒకేసారి తీసుకున్నా. అది ఒకేసారి పురుగు మందును మన తెగుళ్ళు మందు ఒకేసారి ఫ్రై చేసిన అప్పటి నుంచి మళ్ళీ ఒక్కసారితోనే పొలం కోతకు వచ్చింది. నేను ఇంక ఏ మందులు వాడలేదు దానికి, దోమ కానీ బూజు కానీ మెడైపులు కానీ.
స్టార్టింగ్లో ఏమనుకున్నారు? స్టార్టింగ్లో ఏమనుకున్నారు?
ఏంటంటే నేను యూట్యూబ్లో ఫేస్బుక్లో అన్నీ చూసి మందు బాగా రిజల్ట్ వస్తుంది, మంచి పని చేసిద్ది అంటే సర్లే చాలాసార్లు ఆలోచించి ఆలోచించి తీసుకున్నా. సర్లే ఒకసారి వాడి చూద్దాం అని తీసేసుకున్నా.
తీసుకున్న తర్వాత ఇక యూజ్ చేసి దాని రిజల్ట్ ఏంటో చూసి చాలామంది రైతులు నా పొలాన్ని వచ్చి కూడా నేను అది వాడిన తర్వాత పొలం బాగా గ్రోతింగ్ వచ్చింది, పిలకలు వచ్చినాయి, మంచిగా నల్లగా నలుపుగా ఉంది. చాలామంది రైతులు వచ్చి నా పొలాన్ని ఏ మందు వాడుతున్నావు అని కూడా చూసిర్రు.
ఓకే.
చూస్తే నేను ఫలానా మందు APSA80 మందు వాడుతున్నా, ఇట్లా శ్రీనివాస్ అన్న దగ్గర నుంచి నేను కొరియర్ తెప్పించుకుని యూజ్ చేస్తున్నా అని చూస్తే, సరే నువ్వు వాడు, నీ రిజల్ట్ బట్టి మేము కూడా యూజ్ చేస్తామని కొంతమంది రైతులు వచ్చి చూసుకొని పోయిర్రు.
ఓకే ఓకే బ్రదర్. ఇప్పుడు అంటే బ్రదర్ ఇప్పుడు కొందరు నమ్మరు కదా ఈ ఈ మందు గురించి,
అవును, అవునన్న.
మరి వాళ్ళకి ఏం చెప్తారు?
పత్తి రైతు సోదరులందరూ యూజ్ చేసుకోవచ్చు అన్నది ఈ మందుని. దీనివల్ల మనకు నష్టం ఏం లేదు, దీనివల్ల లాభమే ఉంటుంది కానీ నష్టమేం ఉండదు మనకు.
ఓకే ఓకే.
ఏదో ఫేక్గా ఈ మందు వాడితే ఆడ దిగుబడి పెరిగిద్దని నేను కూడా అనుకున్నాను. కానీ మొన్న కోసిన తర్వాత దిగుబడిని చూసి నేనే షాక్ అయ్యాను. ఎందుకంటే రెండు పొలాలే నాయి, పక్క పక్కనే సేమ్ పొలాలు, ఒక దాంట్లో పెరిగింది ఒక దాంట్లో తగ్గడం వల్ల అంటే నేనే డిఫరెంట్గా ఆలోచించిన. ఇక ఈ మందు వాడడం వల్ల నాకు పెరిగింది, ఇది వాడాను కాబట్టి ఇది తగ్గింది అని అనిపించింది.
బ్రదర్ మీకైతే ఇప్పుడు మంచి బెనిఫిట్ అయితే వచ్చిందంటారు.
ఓకే అన్న, మందు వాడడం వల్ల నాకేం నష్టం జరగలే, నాకు లాభమే వచ్చింది. మందు వాడడం వల్ల 10 బస్తాలు వడ్లు కూడా పెరిగినాయి. 70 కేజీలు 10 బస్తాలు అంటే ఇవాళ మార్కెట్ రేటు బస్తాకి 2000 చొప్పున వేసుకున్నా 20,000.
బ్రదర్.
నేను 5,000 పెట్టి తీసుకుంటే నాకు 15,000 లాభమే వచ్చింది కదా, దానివల్ల నాకు నష్టమేం రాలేదు.
Okay okay ఓకే బ్రదర్. మరి ఇప్పుడు అందరు వాడచ్చు అంటారా బ్రదర్ ఇది అప్సైట్?
రైతు సోదరులు అందరూ వాడవచ్చు, ఏ ఇబ్బంది ఉండదు మనకు.
మరి చెప్తారా బ్రదర్, మరి రైతులకు చెప్తారా అందరికి?
చెప్తా అన్న, అందుకు నేను ఆ పొలాన్ని వచ్చి వాళ్ళు రైతు చుట్టుపక్కల రైతులు వచ్చి కూడా చూసుకొని పోయారు కదా, అదే అంటున్నా కదా.
Okay okay.
మీ చూసిన తర్వాత సీజన్ అయిపోయింది కదా మధ్య.
ఇప్పుడు అది వరి రకం ఏంటిది బ్రదర్?
వరి రకం మహేంద్ర చింట్లు 606.
మహేంద్ర 606. అంతకుముందు ఈ విధంగా వచ్చేదా దిగుబడి మీకు?
అంతకుముందు అదే చెప్తున్నా కదా, ఇందాక చెప్పినా కదా, అంతకుముందు రాలేదు. అంతకుముందు వస్తే 30, 35 బస్తాలే వచ్చింది.
రాలేదు.
ఈసారి ఎకరానికి 45 బస్తాలు వచ్చింది.
45 నుంచి 50. ఓకే బ్రదర్. మరి బ్రదర్ మరి ఒకసారి నాకు వీడియో పంపిస్తారా మీ పొలంది?
ఓకే అన్న, నేను పంపిస్తాను. ఇంకా కోసే పొలం ఉంది, ఆ పొలంది ఈ పొలంది మొత్తం కలిపి.